Welcome to our Best Hope Telugu Tutorials. Polity పాత ప్రశ్న పత్రాలు, సివిల్స్ group one, group two, group three, S I, D L మరియు జె ఎల్ మొదలగునవి. Paper ten answers. First one, ఈ క్రింద తెలిపిన రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం అండమాన్ మరియు నికోబార్ ద్వీపంపై అధికారము కలిగి ఉంటుంది. Answer C Calcutta. Next one, రెండవ పరిపాలన సంస్కరణల సంఘం యొక్క చైర్మన్ ఎవరు? Answer B Veerappa Moily. Next one, విద్యా హక్కు చట్టం భారత పార్లమెంటులో ఎప్పుడు ఆమోదించబడినది? ఆన్సర్ బి ఒకటవ తేదీ ఆగస్టు రెండు వేల తొమ్మిదవ సంవత్సరం. నెక్స్ట్ వన్, భారతదేశంలో లోకసభలో అవిశ్వాస తీర్మానం మొ ఎదుర్కొన్న మొదటి న్యాయమూర్తి? Answer B Justice Ramaswamy. Next one, భారతీయ ప్రధానమంత్రి అధికారిక నివాసం? Answer B ten Janpath road. Next one, జాతీయ అభివృద్ధి మండలి కలయుట? ఆన్సర్ బి సంవత్సరానికి రెండు సార్లు. నెక్స్ట్ వన్, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధ్యక్షుని ఎవరు నియమిస్తారు? Answer D governor. Next one, ఏ సంవత్సరమునకు ప్రత్యేక ఆర్థిక మండలిని ఏర్పాటు చేసినారు? ఆన్సర్ ఏ రెండు వేల ఏడవ సంవత్సరం. నెక్స్ట్ వన్, పంచవర్ష ప్రణాళికలను కడపటిసారిగా ఆమోదించేది ఎవరు? సి ఆన్సర్ సి జాతీయ అభివృద్ధి మండలి. నెక్స్ట్ వన్, భారత పార్లమెంట్ సంయుక్త సమావేశానికి అధ్యక్షత వహించునది? Answer C Lok Sabha speaker. Next one, Kelkar committee దేనికి సంబంధించినది? ఆన్సర్ ఏ కేంద్ర రాష్ట్ర సంబంధాలు. నెక్స్ట్ వన్, రాజ్యాంగ పరంగా యుద్ధాన్ని ప్రకటించడం లేదా శాంతిని ప్రబోధించడం చేయగలిగినది? ఆన్సర్ బి రాష్ట్రపతి. నెక్స్ట్ వన్, భారతదేశంలో రెండు రాజభవనములు కలిగి ఉన్న పట్టణము ఏది? Answer C Chandigarh. Next one, parliament ఆమోదంతో జాతీయ అత్యవసర పరిస్థితి ఎంతకాలం అమలులో ఉండవచ్చు? ఆన్సర్ బి ఆరు నెలలు. నెక్స్ట్ వన్, ప్రజాప్రతినిధులు తమ వ్యక్తిగత ఆస్తుల వివరములను తెలుపవలసినదిగా ప్రవేశపెట్టబడిన సంవత్సరం? ఆన్సర్ ఏ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ వన్, జ్యుడిషియల్ యాక్టివిజం భారతదేశంలో విస్తృత ప్రాచుర్యం పొందిన దశకం? ఆన్సర్ సి పంతొమ్మిది వందల డెబ్బై. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? Answer D nineteen forty eight. అభ్యర్థులు గమనించగలరు, ఈ క్వశ్చన్ ఇచ్చినటువంటి ఇయర్ను క్వశ్చన్ పక్కనే మెన్షన్ చేయడం జరిగింది, గమనించగలరు. నెక్స్ట్ వన్, సుప్రీంకోర్టు మరియు హైకోర్టులు జారీ చేసే రిట్లలోకి చేరినది? ఆన్సర్ డి పైవన్నీ, అనగా A habeas corpus, B certiorari, C mandamus. Next one, జాతీయ అభివృద్ధి మండలిని ఏర్పాటు చేసిన రోజు? ఆన్సర్ ఏ ఆరవ తేదీ ఎనిమిదవ నెల పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సివిల్ సర్వీస్ సంస్కరణలతో సంబంధం లేని committee? Answer C Malhotra committee. Next one, మతద్వేషానికి సంబంధించిన బిల్లుపై ఏ దేశ ప్రభుత్వం పార్లమెంటులో ఓటమి చవిచూడవలసి వచ్చింది? Answer A China. Next one, క్రింది వానిలో ఎవరు కార్యదర్శి పాత్రను సమన్వయకర్త, విధాన నిర్దేశకుడు, సమీక్షకుడు మరియు మూల్య నిర్ధారకుడు అని సిఫారసు చేస్తారు? ఆన్సర్ సి ప్రణాళికా సలహా బోర్డు. నెక్స్ట్ వన్, మహిళా రిజర్వేషన్ బిల్లుపై ఏర్పాటు చేయబడిన పార్లమెంటరీ కమిటీకి అధిపతి? Answer A Sushma Swaraj. Next one, ప్రకటన. మన దేశం ఆర్థిక సమానత్వం సిద్ధించుకునేంత వరకు రాజకీయ స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం అర్థం లేనివి. ఊహాత్మక విశ్లేషణలు. ఒకటి, రాజకీయ స్వేచ్ఛ, ప్రజాస్వామ్య ఒకదానికి మరొకటి తోడు. రెండు, ఆర్థిక సమానత్వం నిజమైన రాజకీయ స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని కల్పిస్తుంది. ఆన్సర్ బి రెండు విశ్లేషణ సరైనది. నెక్స్ట్ వన్, రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత కొత్త యాంటీ టెర్రర్ చట్టం అమలులోనికి వచ్చినది. ఆన్సర్ సి ముప్పై ఒకటవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఎనిమిదవ సంవత్సరం. Thanks for watching. Please subscribe our Best Hope Telugu tutorial channel to get updated notification.